పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ క్రీస్తు బప్తిస్మ పండుగను కొనియాడుతూ ఉంది. జనవరి ఎనిమిదవ తారీఖు మొదటి పఠనము పునీత యోహాను రాసిన మొదటి లేఖ ఐదో అధ్యాయము ఒకటో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు, మార్కు సువార్త ఒకటో అధ్యాయము ఏడవ వచనం నుండి పదకొండవ వచనం వరకు. ఈ యొక్క వాక్యాన్ని క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ వాక్యంతో మనం భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. గలిలయ సీమలోని నజరేతు నుండి యేసు వచ్చి యోర్దాను నదిలో యోహాను చేత తపోస్నానము పొందెను. ఆయన నీటి నుండి వెలుపలికి రాగానే పరమండలము తెరవబడుటయు పవిత్ర ఆత్మ పావురం రూపమున తనపై దిగి వచ్చుటయు చూసెను. అప్పుడు పరలోకం నుండి ఒక దివ్యవాణి, ఒక నీవు నా ప్రియమైన కుమారుడవు, నిన్ను గూర్చి నేను ఆనందించుచున్నాను అని వినిపించెను. మార్కు సువార్త ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం నుండి పదకొండవ వచనం వరకు. వెంటనే పవిత్ర ఆత్మ ఆయనను ఎడారికి నడిపించెను. అచ్చట ఆయన సైతానుచే శోధింపబడుచు నలుబది దినములు మృగముల మధ్య జీవించుచుండెను. దేవదూతలు ఆయనకు పరిచర్యలు చేసిరి. ఈ యొక్క వాక్యాన్ని క్షుణ్ణంగా ధ్యానించుదాం. మీరు హృదయ పరివర్తన చెందండి, దేవుని రాజ్యం సమీపించింది అంటూ స్నాపకుడగు యోహాను ప్రజలకు బోధించసాగెను. మార్కు సువార్త ఒకటో అధ్యాయం మూడో వచనం నుండి నాలుగో వచనం వరకు. అప్పటికి నాలుగు వందల సంవత్సరాల క్రితం నుండి దేవుని వాక్కు ఎచ్చట ప్రకటించబడలేదు. ప్రజలు దేవుని వాక్కుకై ఆకలిగొని ఉన్నారు. దేవుడు వారి ఆకలిని తీర్చడానికి సాక్షాత్తు తన కుమారుడినే పంపించాడు. చీకటిలో ఒక ఆశాకిరణంగా యోహాను మాటలు యూదా ప్రజలను ఊరడించాయి. కొందరైతే ఆయనే క్రీస్తు అనుకున్నారు. కానీ యోహాను వారిని వారించాడు. నేను ఆయన పాదరక్షలు వారును విప్పుటకు కూడా యోగ్యుడను కాను అని సాక్ష్యమిచ్చాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు. అటువంటి యోర్దాను వద్దకు క్రీస్తు తపోస్నానం పొందటానికై వెళ్ళాడు. అక్కడికి యోహాను వారిస్తూ, అయ్యా, నేను కూడా నీ చేత రక్షింపబడవలసిన వాడని, అటువంటి నేను ఈ స్థాన స్నానాన్ని నీకు ఇవ్వడమా? నేను అందులోకు అర్హుడను కాను అని తన స్థాయిని ఒప్పుకున్నాడు. అయినప్పటికీ క్రీస్తు ఎప్పటికీ దీనిని ఇలా జరగనిమ్ము, ఇది ఇలా జరుగుట దేవుని చిత్తము అన్నాడు. ఆదిమ క్రైస్తవులకు ఈ విషయం చాలా తలపోటుగానే తెచ్చిపెట్టింది. పశ్చాత్తాపానికి సూచకమైన యోహాను స్నానం, మరి ఏ పాపము లేని క్రీస్తు ఎందుకు ఈ స్నానాన్ని స్వీకరించాలి? వారు చాలా గట్టిగానే ధ్యానించారు. గొప్ప వేద సత్యం బయటపడింది. అందరినీ ఆనందంలో ముంచివేసింది. క్రీస్తు స్వీకరించిన తపోస్నానం ఒక గొప్ప సూచక క్రియ. రానున్న కాలంలో జరగబోవు శ్రమల స్నానాన్ని ఇది సూచిస్తుంది. అతడు పాపమే తెలియని పావనమూర్తి, కానీ మన పాప భారాన్ని సిలువలో తన మీద వేసుకుని మోసాడు. స్నానంలో నీటిలో మునగడం మరణాన్ని సూచిస్తుంది, లేవడం పునరుత్థానాన్ని సూచిస్తుంది. కొలస్సీలకు రాసిన లేఖ రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. ఈ స్నానం ద్వారా క్రీస్తు తన తండ్రితో మాట్లాడాడు. తాను తండ్రి చిత్తం ప్రకారం జీవించడానికి సిద్ధమేనని, ఆ చిత్తం మరణమే అయితే అనుభవించడానికి వెనకాడనని సూచించాడు. ఇది ఒక క్రియతో కూడిన సంభాషణ. క్రీస్తుని వినయ విధేయతలను క్రీస్తు స్వీకరించిన ఈ స్నానం సూచిస్తుంది. తనను తాను రిక్తుని చేసుకొని సిలువలో చనిపోయిన క్రీస్తుని వినయాన్ని, విధేయతను సూచించే క్రియ తనకంటే తక్కువ వాడైన యోహాను చేతులతో క్రీస్తు తీసుకున్న స్నానం తనను తాను రిక్తుని చేసుకుని సిలువలో చనిపోయిన క్రీస్తు వినయాన్ని, విధేయతను, తగ్గింపుతనాన్ని సూచిస్తుంది. ఎప్పుడైతే తండ్రి చిత్తానికి విధేయత ప్రకటించాడో అవిధేయతకు కర్త అయిన సాతాను కంగారు పడింది. కానీ దేవుడు మాత్రం తన ప్రియపుత్రుని చూసి అంతటి విధేయత గల తనయుని ఎడల ఆనందించాడు. సంతోషముతో పట్టలేక ఈయన నా ప్రియమైన కుమారుడు అని లోకానికి ఉత్సాహంతో ప్రకటించాడు. తన ఆత్మను పావురం రూపంలో పంపించి తన తనయుని అభిషేకించాడు. త్రియేక దైవం అచ్చట ఆనందంతో ప్రత్యక్షమయ్యింది. ఈ ఆనందాన్ని రేపటి రోజున తన బిడ్ల బిడ్డలందరికీ అనుగ్రహించాలని ఆ దేవుని ఆశ. అందుకే క్రీస్తు శిలువ మరణాన్ని వెనుకాడనన్నాడు, సాతానును ఓడిస్తానన్నాడు. ఈ ఆనందం వల్ల సాతానుకు కనువిప్పు కొట్టింది.
ఆయనను బాధించి, వేధించి, భయపెట్టి తండ్రికి ఆయన చూపిస్తున్న విధేయత నుండి దూరం చేయాలని చూసింది. అందుకే శోధనను ఆరంభించింది. కానీ ఆయన దానికి లొంగేవాడు కాదు. ఎడారిలో శోధించబడ్డాడు. మార్కు సువార్త ఒకటో అధ్యాయము పన్నెండవ వచనము పదమూడవ వచనం. ఎడారి శ్రమలకు వేదనలకు చిహ్నం. సెలయేరులతో కూడిన సారవంతమైన భూమి ఆనందానికి చిహ్నం. ఆ శ్రమల స్థితిలో కూడా క్రీస్తు దానికి లొంగలేదు. నిజమైన జీవం, ఆనందం, ఘనత, సౌభాగ్యం అన్నీ ప్రభువై దేవుని వల్లనే దొరుకుతాయని సాతానుకు తెలియచేశారు. దాని కళ్ళబొల్లి మాటలకు లెక్క చేయలేదు. పొమ్మన్నాడు. నలభై రోజుల ఉపవాసం ఆయన పరిపూర్ణంగా బలహీనుడయ్యాడు అని సూచిస్తుంది. అలాంటి పరిస్థితులు కూడా సాతాను పన్నాగం పారలేదు. రొట్టెల వల్ల వచ్చు ఆనందము జీవము కంటే దేవుని వల్ల, ఆయన వాక్కు వల్ల వచ్చును ఆనందం, జీవం శాశ్వతమైనవి అని దానిని వెళ్ళగొట్టాడు. ఈ లోకంలోని ఆశ్చర్యం నీది కాదు, నా ప్రభువుదే. నిజమైన ఐశ్వర్యం, సౌభాగ్యం నా ప్రభువే అన్నాడు. నీకు ఆరాధన చేయటం కాదు, నీవు కూడా వెళ్ళి ఆ ప్రభువుని ఆరాధించాలి. అందరికీ ప్రభు నా తండ్రి అన్నాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుండి పదకొండో వచనం వరకు. సాతాను ఆయన్ని ఓడించలేకపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాటి ఈ గొప్ప పండుగను కొనియాడుతున్న ఈ శుభ సమయాన ప్రభు మనతో మాట్లాడేది ఏమిటి అంటే, ప్రభువే మన కోసం ఈ యోర్దానులో స్నానాన్ని స్వీకరించారని ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ప్రభువు ఏ పాపం చేయనప్పటికీ ఈ యొక్క తపో స్నానం ద్వారా మనతో ఏకమవుతూ ఉన్నారు. ఆ ప్రభువే మన శ్రమలను, కష్టాలను, బాధలను, నిందలను, పాపాలను ఆయన మీద వేసుకొని నడుస్తూ నడవటానికి సిద్ధమవుతూ ఉన్నారు. అయితే మనం ఏం చెయ్యాలి? ఈ లోకంలో ఉండగా అనేక కష్టాలు, బాధలు వచ్చినప్పటికీ ప్రభు వైపు చూస్తూ, దేవుని యొక్క వాక్కును వింటూ, దేవుని యొక్క స్వరానికై తపించాలి. దేవుడు వాక్కు ద్వారా, దివ్య పూజ బలి ద్వారా, అనేక ప్రార్థనా విధానాల ద్వారా ప్రభువు నీతో నాతో మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. మన యొక్క హృదయాలను ఆయనపై ఆయన కోసం తెరుద్దాం. ఆ విధంగా దేవుని యొక్క వాక్కు మన హృదయాల్లో ఫలించి మన జీవితాలను ధన్యం చేస్తుంది. ఈనాడు మనం జ్ఞాన స్నానం ద్వారా దేవునితో ఐక్యమైనందుకు ప్రభు కృతజ్ఞతలు చెబుతూ మన యొక్క జ్ఞాన స్నానం రోజున చేసినటువంటి ప్రతిజ్ఞలు నె నెమరు వేసుకుంటూ ప్రభు వాక్కై ప్రభు వాక్కు ద్వారా ప్రభు వాక్కుతో జీవించుదాం. మన యొక్క మలినమైన జీవితాన్ని ప్రభువుకు అర్పిస్తూ మనకు మంచి జీవితాన్ని, మంచి హృదయాన్ని దయచేయమని కోరుకుందాం. దయగల దేవ, కృప కలిగిన మా తండ్రి, జ్ఞాన స్నానం ద్వారా నీ యొక్క బిడ్డలుగా మమ్మల్ని అందరినీ తయారు చేశావు. ఆ యొక్క బాప్టిస్మా రోజున మేము చేసిన వాగ్దానాలన్నిటినీ కూడా గుర్తెరిగి వాటి ప్రకారం జీవించే భాగ్యం దయచేయండి. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.